ఏపీ కేబినెట్ పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపింది మంత్రివర్గ నిర్ణయాలను కొలుసు పార్థసారథి వెల్లడించారు పారిశ్రామిక అభివృద్ధి ఉపాధి కల్పనపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని చెప్పారు క్యాపిటల్ పోర్టు కావాలని నిస్సార్ ఇండియా లిమిటెడ్ కోరిందని స్టీల్ ప్లాంట్ వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎక్కువగా వస్తాయని చెప్పారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ నిలబెట్టే అన్ని చర్యలు ప్రభుత్వం తీసుకుంటుందన్నారు టెంపుల్ టూరిజం డెవలప్ చేయడానికి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది త్రీ స్టార్ హోటళ్లలో రూమ్లు పెరగాలన్నారు టూరిజం శాఖ ప్రత్యేక దృష్టి పెట్టిందన్నారు బార్ లైసెన్సులు ఇరవై ఐదు లక్షలకు తగ్గిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుందని వెల్లడించారు స్టీల్ ఇండియా లిమిటెడ్ దాదాపు లక్ష వేల కోట్లు టూ ఫేజెస్ లో స్టీల్ ప్లాంట్ ఏదైతే పదిహేడు పాయింట్ ఎనిమిది మిలియన్ టన్ల స్టీల్ ఉత్పత్తికి ఏదైతే ప్రతిపాదన చేసిందో అది వాస్తవ రూపం ధరించడానికి కావలసిన నిర్ణయాలు ఈ రోజు తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను ఈ స్టీల్ ప్లాంట్ కోసం మరి ఈ ఆర్స్లరి మిట్టల్ సంస్థ వారు ఒక క్యాప్టివ్ పోర్ట్ కావాలని చెప్పేసి కోరటం పురం అనకాపల్లి డిస్టిక్ లో పురం అనే విలేజ్ లో టూ పాయింట్ నైన్ కిలోమీటర్ వాటర్ ఫ్రంట్ తో ఒక క్యాప్ టూ పోర్ట్ వాళ్ళకి ఇవ్వటానికి మంత్రి మండలం ఆమోదించింది ఆ క్యాప్ టూ పోర్ట్ ఇవ్వటానికి కేజీపీఎల్ కాకినాడ గేట్ పోర్ట్ లిమిటెడ్ కి సంబంధించిన కన్సెషన్ అగ్రిమెంట్ లో కొన్ని క్లాజెస్ ని మాడిఫై చేయాల్సి వచ్చింది థర్టీ పాయింట్ వన్ వన్ ఇండియన్ పోర్ట్ యాక్ట్ నైన్టీన్ ఆఫ్ క్లాస్ థర్టీ వన్ వన్ దీన్ని అమెండ్మెంట్ చేయడం మనం ఎందుకంటే ఆ కన్సెషన్ అగ్రిమెంట్ లో దానికి ఇంత డిస్టెన్స్ లో కొత్త పోర్టుకి ఇవ్వకూడదు అనే నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఇది ఈ పెద్ద పెట్టుబడి రాష్ట్రంలో దాదాపు లక్ష ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో పెద్ద పరిశ్రమ వస్తుంది కాబట్టి దానికి కావాల్సిన ఈ క్యాప్వ్ పవర్ ప్లాంట్ కోసం ఆ కండిషన్ ని అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా మూలంగా ఏంటంటే ఫస్ట్ ఫేజ్ సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ మెట్రిక్ టన్స్ ప్రయాణం యాభై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయల జనవరి ట్వంటీ ట్వంటీ నైన్ కి మొట్టమొదటి దశ ఉత్పత్తి ప్రారంభించాలనే లక్ష్యంతో ఈ ప్రాజెక్టు టైం లైన్స్ నిర్దేశించబడి అని చెప్పేసి మనం చేస్తాను ఫస్ట్ ఫేజ్ లో దాదాపు ఇరవై వేల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి సెకండ్ ఫేజ్ ఎయిటీ థౌజండ్ క్రోర్స్ తో టెన్ పాయింట్ ఫైవ్ మిలియన్ మెట్రిక్ టన్స్ ప్రయాణం దాదాపు ముప్పై ఐదు వేల మందికి ఉపాధి కల్పించే రెండో దశ ఇరవై ముప్పై మూడు కి కంప్లీట్ చేయాలని చెప్పేసి మరి టైం లైన్స్ ఫిక్స్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను ఏదైతే పోర్ట్ ఈ రోజు ప్రభుత్వం ఇచ్చిందో ఫస్ట్ ఫేజ్ లో ట్వంటీ పాయింట్ ఫైవ్ మిలియన్ మెట్రిక్ టన్స్ అంటే అంత కార్గో హ్యాండిల్ చేయడానికి సంబంధించిన ఫస్ట్ ఫేజ్ పోర్టు ఐదు వేల ఎనిమిది వందల పదహారు కోట్ల రూపాయలతో నిర్మించబడతా ఉంది దానివల్ల వెయ్యి మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి ఇది కూడా జనవరి ఇరవై ఇరవై తొమ్మిది అంటే ఫ్యాక్టరీ అయిపోయేటప్పటికి ఇది కూడా చెప్పేసి మనం చేస్తాం అదేవిధంగా సెకండ్ ఫేజ్ ఏదైతే టెన్ పాయింట్ ఫైవ్ మిలియన్ మెట్రిక్ టన్స్ రెండో దేశం అది అయిపోయేసరికి ఇంకొక సెకండ్ ఫేజ్ క్యాప్ పోర్టులో సెకండ్ ఫేజ్ ఐదు వేల మూడు వందల ఎనభై రెండు కోట్ల పెట్టుబడితో ఐదు వేల మందికి ఉపాధి కల్పించే క్యాప్ట పోర్ట్ సెకండ్ ఫేజ్ కూడా పూర్తి అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా మరి దీని మీద ముఖ్యమంత్రి గారు ఈ ప్రాజెక్టు కి ఎటువంటి అడ్డంకులు లేకోకుండా ఈ ప్రాజెక్టు అనుకున్న నిర్దేశిత సమయంలో పూర్తి కావటానికి అన్ని విధాల చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగిందని రోజు ఒక మంచి పోలవరం బనకచల్ల ప్రాజెక్టుకు సంబంధించి జలహారతి కార్పొరేషన్ పేరుతో ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటుకు కేబినెట్ ఆమోదించిందన్నారు మంత్రి పార్థసారథి సీఎం చంద్రబాబు బనకచల్ల ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారన్నారు ప్రతి ఏడాది వెయ్యి నుంచి రెండు వేల టీఎంసీల నీరు వృధాగా పోతుంది రాయలసీమ అభివృద్ధికి ప్రాజెక్టు ఏర్పాటు జరుగుతుందని చెప్పారు అధికారులు పల్లెల్లో ఉండి పరిస్థితి సమస్యలపై అవగాహన పెంచుకోవాలని సీఎం సూచించారని తెలిపారు అధికారుల నివేదిక తర్వాత గ్రామీణ అభివృద్ధికి ఏమి చేయాలనే అంశంపై ప్రభుత్వం దృష్టి పెట్టనుందన్నారు అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందటానికి ముఖ్యమంత్రి గారు పడుతున్న తాపత్రయం కానివ్వండి లేదా ఆయన చేస్తున్న ఆలోచన కానివ్వండి పోలవరం బనకచర్ల లింక్ ఉందో ఆ ప్రాజెక్టు నిర్మాణం కానివ్వండి సర్వే కానివ్వండి ఇవన్నీ చేయటానికి ఒక కంపెనీని ఏర్పాటు చేయాలని చెప్పేసి జలహారతి కార్పొరేషన్ పేరుతో స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేసేందుకు ఒక ప్రతిపాదన కేబినెట్ దగ్గరకు వచ్చింది దాన్ని ఆమోదించుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం ఈ ప్రాజెక్టు ఎవరు ఊహించిన విధంగా మరి రాష్ట్రంలో ఉన్న జల వనరులన్నిటిని వినియోగించుకుని అన్ని ప్రాంతాలకు కూడా అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ప్రత్యేకంగా రాయలసీమ రాయలసీమ ఇప్పుడు దాకా ఏదైతే మనం కరువు సీమగా మనం అనుకుంటూ ఉండేమో దీన్ని రత్నాల సీమగా మార్చాలనే లక్ష్యంతో అక్కడ కూడా పుష్కలంగా నీళ్లు లభించాలనే లక్ష్యంతో ఈ ప్రాజెక్ట్ ని ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్ గా తీసుకున్నారని చెప్పేసి తీసుకుంటే కాకుండా ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా ఈ ప్రాజెక్ట్ మీద కన్సిడరబుల్ ప్రోగ్రెస్ పురోగతి రావాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాం ఒక అనుభోజ్ఞుడైన ముఖ్యమంత్రి రాష్ట్ర పగ్గాలను చేపడితే రాష్ట్రానికి ఏ విధమైన మేలు దొరికింది అనడానికి ఈ ఆలోచన ఒక నిదర్శనం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ప్రతి సంవత్సరం కూడా గత వంద సంవత్సరాలు మనం తీసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం వెయ్యి నుంచి రెండు వేల టీఎంసీల నీళ్లు వృధాగా సముద్రంలోకి వెళ్ళిపోతా ఉంటాయి ఎన్ని ప్రాజెక్టులు తెలంగాణలో కట్టారు పైన మహారాష్ట్రలో కట్టారు ఏ ఏ రాష్ట్రాల ద్వారా ఈ నది ప్రవహిస్తుంది అక్కడ అన్ని కూడా ప్రాజెక్టులు కట్టారు విత్ పర్మిషన్ విత్ అన్ని కూడా అయినా కూడా అన్ని ప్రాజెక్టులు కట్టినా నీటిని వినియోగించుకోగా ఇంకా వంద సంవత్సరాలు మనం హిస్టరీ తీసుకుంటే వెయ్యి నుంచి రెండు పేల టీఎంసీల నీళ్లు వృధాగా సముద్రంలోకి వెళ్లిపోతా ఉన్నాయి సో అటువంటి వాటర్ ని తీసుకుని ఇతర రాష్ట్రాలతో ఎక్కడ కూడా మనకి వివాదం లేకుండా ఈ ప్రాజెక్ట్ ని రాయలసీమ అభివృద్ధి కోసం వినియోగించాలనే లక్ష్యంతో ఈ ప్రాజెక్ట్ టేకప్ చేయబోతుందని చెప్పేసి మనం చేస్తాను మరి దీనికి దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పేసి కూడా ప్రాథమిక ఉన్నాయి మరి దీన్ని ముఖ్యమంత్రి గారు తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు తమ పరిపత్తిని కేంద్ర ప్రభుత్వంలో ఎందుకంటే ఎన్డీఏ కూడా మా భాగస్వామి కాబట్టి ప్రధాన మంత్రి గారిని అదేవిధంగా కేంద్ర ఆర్థిక మంత్రి గారిని ఒప్పించి ఈ ప్రాజెక్ట్ ని కేంద్ర సహకారం లేకపోతే ప్రైవేటు భాగస్వామ్యం రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చేయాలనే ఆలోచనతో ఈ కంపెనీని స్థాపించడమే కాకుండా ఈ నాలుగు సంవత్సరాల్లో దీని మీద పురోగతి సాధించాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను ప్రాజెక్ట్